నమస్తే, welcome to 4th estate news. నేను మీ జర్నలిస్ట్ నాగతేజ. నెల్లూరు జిల్లా వ్యాప్తంగా కూడా ఎండలు టారెట్టిస్తున్నాయి. ప్రధానంగా ఏవైతే పట్టణాలు ఉన్నాయో ప్రాంతాలన్నింటిలో కూడా ఉదయం 7 గంటల నుంచి కూడా భానుడు తన ప్రతాపాన్ని చూపిస్తున్నారు. ఈ క్రమంలో భయభ్రాంతులు గురవుతున్నటువంటి పరిస్థితి. చిన్నారులు, వృద్ధులు, గర్భిణీ స్త్రీలు బయటికి రావాలంటేనే బెంబేలెత్తిపోతున్నారు. ప్రజెంట్ మనం నెల్లూరు నగరంలోని మినీ బైపాస్ ప్రాంతంలో ఉన్నాం. ఒకసారి నా బ్యాక్ సైడ్ ఏదైతే మినీ బైపాస్ ప్రాంతంలో రాకపోకలు ఒకసారి మన పరిస్థితులు గమనిస్తున్నాం. ఎండకి బయటకు వచ్చే వారందరూ కూడా బయటికి రావాలంటేనే ఇటు గొడుగులు కావచ్చు, రుమాలు, క్యాప్లు, అదేవిధంగా కర్చీఫ్లు కట్టుకొని బయటకు వస్తున్న పరిస్థితి కనిపిస్తున్నాయి. జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రధాన పట్టణాలన్నింటిలో కూడా ఏదైతే అత్యవసరం కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, వేరే ఎక్కువ కూడా బయటకు వస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. విజువల్స్లో మనం ఒకసారి చూస్తున్నాం, హెల్మెట్లు, స్కార్ఫ్లు, చున్నీలు, అదేవిధంగా గొడుగులు సైతం కూడా భయభ్రాంతులకు గురవుతూ బెంబేలతో పరిస్థితులు ప్రయాణికులు కూడా రాకపోకలు కొనసాగిస్తున్నారు. ఇప్పటికే ప్రతిరోజు కూడా సుమారు 40 డిగ్రీల నుంచి 40 డిగ్రీ వరకు కూడా ఎండలు అధిక ఉష్ణోగ్రతలు కూడా నమోదవుతున్న పరిస్థితి ఉంది. అంతేకాకుండా ఇటు వైద్యాధికారులు మాత్రం ఇళ్లలో ఉన్నటువంటి గర్భిణీ స్త్రీలు కావచ్చు, వృద్ధులు కూడా పూర్తి స్థాయిలో తగు జాగ్రత్తలు పాటించాలని చెప్పేసి కూడా ఇప్పటికే ప్రజానికాన్ని కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నారు. అదేవిధంగా కొన్ని గ్రామ స్థాయిలో, గ్రామాల్లో కూడా ఇప్పటికే పలు ప్రాంతాల్లో కూడా కరెంటు కోతలు కూడా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈ నేపథ్యంలో వడగాల్పులు కావచ్చు, అదేవిధంగా పొలాలకు వెళ్ళినటువంటి వారు కూడా వడదెబ్బకు గురయ్యి ప్రాణాలు కోల్పోతున్న పరిస్థితులు కూడా మనం చూస్తున్నాం. సో అలాంటి వారందరూ కూడా బయటకు వచ్చిన తప్పనిసరిగా అత్యవసరమైతేనే బయటికి రండి, లేదంటే కూడా ఎండకి తీవ్రత నేపథ్యంలో బయటికి రావద్దంటూ ఓవైపు వైద్య అధికారులు తెలియజేస్తున్నారు. అంతేకాకుండా మరోవైపు కరెంటు కోతలున్న నేపథ్యంలో కొంత ఉక్కిరి బిక్కిరి గురవుతున్న పరిస్థితి. చిన్నారులు కావచ్చు, వృద్ధులు, గర్భిణీ స్త్రీలు కూడా ఇళ్లలో కరెంటు పోయిన నేపథ్యంలో కాస్త వాతావరణంలో చెమటలతో కూడా కాస్త ఒక్కపోత గురవుతున్న పరిస్థితులు ఉన్నాయి. అంతేకాకుండా ఇప్పటికే ఇటు కొన్ని పార్టీలు కావచ్చు, కొన్ని స్వచ్ఛంద సంస్థలు కూడా నగరంలో పలు చలివేంద్రాలు ఏర్పాటు చేశారు. రాకపోకల నేపథ్యంలో పబ్లిక్కి వాటర్ కావచ్చు, మజ్జిగ పంపిణీ వంటివి కూడా ప్రక్రియలు కూడా ముందుకు తీసుకొస్తున్న పరిస్థితుంది. అంతేకాకుండా మరోవైపు ఈ యొక్క అధిక ఉష్ణోగ్రతల నేపథ్యంలో శీతల పానీయాలు, కూల్ డ్రింక్స్, తాటి ముంజలు, అంతేకాకుండా జ్యూస్ పదార్థాలు వంటివి శీతల పానీయాలు కూడా సేవిస్తున్న పరిస్థితులు ఉన్నాయి. అయితే వీటిపై ఎండాకాల నేపథ్యంలో వీటిని అధిక ధరలు తీసుకుంటున్నారు. దీనిపై కాస్త మున్సిపల్ సంబంధించిన అధికార యంత్రాంగం ఎవరైతే వీటిపై కాస్త దృష్టి సారించి అవి నాణ్యత ప్రమాణాలు పాటిస్తున్నారు లేదా, వాటిలో ఎలాంటి ఆహార పదార్థాలు యూస్ చేస్తున్నారంటే అంశాలపై కూడా కాస్త ఉన్నత స్థాయి అధికారులు కూడా దానిపై కాస్త చొరవ చూపించాలని చెప్పి చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రజలు కోరుకుంటున్న పరిస్థితి. 1 గంట దాటిన తర్వాత కనీసం సాయంత్రం వరకు కూడా రోడ్లన్నీ కూడా కాస్త నిర్మానుష్యంగా కనిపించేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. నెల్లూరు నగరంలోని మినీ బైపాస్ రోడ్ల పరిస్థితి, చాలామంది పబ్లిక్ కొంచెం దూరం నడవాలన్నా కూడా చెమటలతో కూడా ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు. బయటికి వచ్చేటువంటి వారు ద్విచక్ర వాహనాలు, ఆటోలు, కార్లు, అంతేకాకుండా బస్సులో ప్రయాణించే పరిస్థితి ఉంది. అంతేకాకుండా జాతీయ రహదారిపై కావచ్చు, ఇట్లాంటి బైపాస్లో ప్రయాణించాలన్నా కూడా ఎండ తీవ్రత ఎలా ఉందనేది నిజంగా పబ్లిక్ చాలా ఆవేదన పరిస్థితి కనిపిస్తూ ఉంది.
ఇది నెల్లూరు జిల్లా వ్యాప్తంగా కూడా ప్రధాన పట్టణాలన్నింటిలో కూడా ఇదే స్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదవుతున్న పరిస్థితి. అంతేకాకుండా మనం వింటూ ఉంటాం, రోహిణి కార్తీలు కూడా రోడ్లు పగిలేటువంటి ఎండలు వస్తుంటాయని చెప్పేసి పెద్దలు చెప్తుంటారు. ఆ క్రమంలోనే ఉదయం 7 నుంచి కూడా 11, 12 సమయం పెరిగే కొంది కూడా ఎండ తీవ్రత మరింత పెరుగుతుంది. నిన్నటి రోజున నెల్లూరు జిల్లా సంబంధించి అన్ని ప్రధాన పట్టణాలు కూడా ఇప్పటికే 40కి పైగా డిగ్రీలు అధిక ఉష్ణోగ్రత నమోదైందంటూ వైపు వాతావరణ కేంద్రం చెప్తున్న పరిస్థితుంది. దీని క్రమంలో కూడా జిల్లా వ్యాప్తంగా ఇదే స్థాయిలో ఎండలు తారెత్తిస్తున్నాయి. అనవసరమైన విషయాలు కూడా బయటకు వచ్చేసి ఇటు వడగాల్పులకు గురయ్యి కాస్త పలు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి వైపు వైద్య ఆరోగ్య శాఖ తెలియజేస్తున్న పరిస్థితి. సో ఇది ఓవరాల్గా నెల్లూరు జిల్లా సంబంధించి ఎండ తీవ్రతపై కూడా తాజా పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ రూప్ కుమార్తో కలిసి తేజ, 4th estate, Nellore నుంచి.